గేట్ నుంచి లోనికి ఎంటర్ అవుతున్నాం అన్నమాట. ఇక ఇంకా బయటికి వెళ్ళి వచ్చినాం. ఇంకా టైం అయిపోయింది, మూడున్నర అవుతుంది. ఇంకా మూడున్నర టైంలో లోనికి వెళ్ళాలన్నమాట. ఇంకా గేట్ నుంచి లోనికి వెళ్తాను. అక్కడ మా సెంత్రి ఉన్నాడు చూడండి, సెంత్రి ఉన్నాడు అక్కడ. గేట్ ఏమో గేట్ నుంచి లోనికి ఎంటర్ అవుతాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఓకే మరి ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు పెడతా ఉంటా. ఓకే my bye. అదనమాట గేటు కనిపిస్తుంది, ఆ గేటు. ఇంకా లోనికి వచ్చేసిన అన్నమాట. ఇక ఇంకా లోనికి వస్తే మీకు తెలిసిందే, సెంటర్ జైలు లెక్క ఉంటుంది. ఖైదు కన్నా నయం. అలా బయట తిప్పుతారో తిప్పలో కానీ మమ్మల్ని అయితే బయటగా పంపించారు, అలా ఉంటుంది. ఇవాళ ఏదో అట్లా సండే కాబట్టి నైటు రౌరికల్లో ఇంకా రిక్వెస్ట్ చేస్తే ఇక పంపిండు. ఇంకా నలుగురు నలుగురికి పంపిండు అనమాట, ఒక టీం లెక్క. అదైతే చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన లొకేషన్ అనమాట. అక్కడ పైన గుడి కానీ అక్కడ లొకేషన్ కానీ మొత్తం తీసాం. మ్యాక్సిమం చాలా కవర్ చేశాను. అసలు జనాలు ఫుల్గా వచ్చారు అసలుకి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక మీతో టైం మీతో మాట్లాడడం టైం కుదరలేదు. ఎప్పుడైనా మంచిగా కుదిరినప్పుడు మంచిగా మాట్లాడదాం. ఇంకా ఎలా అన్నా మీకు కొంచెం నా గురించి తెలుస్తుంది మీకు. నా వీడియోలు మీకు చూస్తున్నారు అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది చూస్తున్నారు కానీ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ గివ్ మీ సబ్స్క్రైబర్, మర్చిపోకండి. నేను కూడా మీ మీలో ఒక్కడిని అనుకోండి. జై జవాన్ జై కిసాన్. మా ఈ రొటీన్ వర్క్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేసి చెప్తా ఉంటా. ఒక కంబలు తీసుకున్నాను. బాగా చలి ఎక్కువ ఉంది ఇక్కడ, చలి పెడుతుంది. మీకు తెలుసు అక్టోబర్ వచ్చిందని చలికాలం ఉంటుంది కాబట్టి ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంకా మీరు పండగ దసరా ఎలా జరుపుతున్నారు కానీ మంచి జరుపుకోండి అందరూ. భవిష్యత్ డ్రింకింగ్ ఎక్కువ తీసుకోకండి, లైట్ తీసుకోండి. ఎందుకంటే దసరా అంటే అందరు డ్రింక్ చేసుకొని ఫుల్ ఎగురుతూ ఉంటారు, అది తప్పు. తక్కువ తీసుకొని మంచిగా ఉండండి. మేమంటే ఇక దసరాకి రావట్లేదు ఈసారి, లాస్ట్ ఇయర్ రాలేదు దసరాకి, ఇంకా ఈసారి కూడా కుదరలేదు. ఇంకేదో మరి ఇంకా సంక్రాంతికి వస్తా ఇంటికి, అదనమాట. ఇంకా ఇంకేం మాట్లాడా. చాలామంది ఇప్పుడు కొత్త బ్యాచ్ ఎస్ఎస్సి పెట్టుకున్న వాళ్ళు ఈవెంట్స్ నడుస్తున్నాయి. జాగ్రత్త ప్రాక్టీస్ చేయండి ఈవెంట్స్కి. మా దగ్గర ఇక్కడ బెంగళూరు నడుస్తున్నాయి ఈవెంట్స్. గర్ల్స్ బాయ్స్ వస్తున్నారు, రన్నింగ్ చేస్తున్నారు వాళ్ళు. కొంతమంది ఫెయిల్ అయితే కొంతమంది రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఇంకా పాస్ అయిన వాళ్ళకి వాళ్ళకి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అవుతుంది, మొత్తం తీసుకుంటున్నారు అదనమాట.
సో ముఖం మొత్తం నల్లగా అయిపోయింది అసలుకి. అసలుకి ఇవాళ అసలుకి పదివేల స్టెప్స్ నడిచాను, ఘోరంగా ఘోరం నడిచాను అనమాట. అసలుకి కాలు ఘోరం తీపి పెడతాను. ఇంకా ఫ్రెండ్స్ అసలుకి చెప్పండి మీరే, అందరు బాగుండాలి, మంచిగా జాబ్స్ మంచి కొట్టుకోండి. బిఎస్ఎఫ్ కానీ, ఎస్ఎస్బి కానీ, ఐటీబీపీ కానీ, అస్సాం రైఫిల్ కానీ, సిఆర్పిఎఫ్ కానీ, ఏ జాబ్ అని బాగానే ఉంటుంది. ఇంకా బిఎస్ఎఫ్ బాగా హార్డ్గా ఉంటుంది. ఇంకా దాని దాని చాయిస్గా వదులుకొని మిగతా అవి పెట్టుకోండి ఆప్షన్లో. దీని చాయిస్గా వదిలేసేయండి బిఎస్ఎఫ్ అనేది. ఎందుకంటే నేను బిఎస్ఎఫ్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను, చాలా హార్డ్గా ఉంటుంది బిఎస్ఎఫ్. మళ్ళా చెప్పలేదు అనుకోకండి, ఎందుకంటే అది నాకు తెలుసు, చాలా హార్డ్గా ఉంటుంది అదనమాట. సరే ఫ్రెండ్స్, మరి మరియు
बढ़िया आई थी मतलब।
నా వీడియో మీరు చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపో కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. మీరందరూ ప్రోత్సాహంతో ముందుకెళ్తున్నాను. మీలో ఒక్కరు అనుకొని మంచిగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
कर दी बंद पैकिंग से
ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటా మరి. ఓకే మరి బాయ్.
बंद कर देगा मेरे को ठीक है पैकिंग से।